ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కేంద్ర ప్రభుత్వము ఒక చట్టం ప్రవేశపెట్టిందండి, పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది. ఏం ఆ చట్టం అంటే, సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే వాళ్ళ పదవి ఊడిపోతుంది. 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడిపోతుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు కూడా వర్తిస్తుంది. 5 ఏండ్లు ఆపై శిక్షపడే క్రిమినల్ కేసుల్లో అయినా రాజ్యాంగ సవరణలకు కేంద్రం సమాయత్తం. నేడు లోక్సభలో 3 బిల్లులు ప్రవేశపెట్టనున్న షా, అనంతరం పార్లమెంటు కమిటీకి. విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు కాంగ్రెస్. ఏమంటున్నారు ఇప్పుడు? సెంట్రల్ గవర్నమెంట్ బిల్లు ప్రవేశపెడుతుంది. ఏమనంటే, సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే 30 రోజులు జైల్లో ఉంటే వాళ్ళ పదవి ఊడినట్టే. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మంత్రులకు కూడా వర్తిస్తుంది అనేది ఇప్పుడు పార్లమెంటు ఇది లోక్సభలో ఈ బిల్లు ప్రవేశపెడుతున్నారు. దీని తర్వాత పార్లమెంటు కమిటీకి కూడా పంపిస్తారండి. దీని మీద విపక్షాలు ఏమంటున్నారంటే, ఇది విపక్షాలు ఎన్డీఏ ముఖ్యమంత్రులను పట్టించుకోరు, కానీ విపక్ష ఉండే వాటి మీద కాంగ్రెస్ ఉంటుందనేది కూడా కాంగ్రెస్ చెప్తుంది. వాళ్ళ పార్టీలో ఉండే ఎమ్మెల్యేల జోలికి ఎంపీ మినిస్టర్ ముఖ్యమంత్రుల జోలికి పోరు, మిగతా వాళ్ళకు వ్యతిరేకంగా ఉండే ముఖ్యమంత్రుల జోలికి మట్టుకే పోవడానికి ఈ బిల్లు ప్రవేశపెడుతున్నారనేది కాంగ్రెస్ చెప్తుందండి. దీని మీద మనం చూసుకుంటే ముఖ్యంగా 5 సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయ్యి 30 రోజుల్లో జైల్లో ఉండే మంత్రులను 31వ రోజు పదవి నుంచి తొలగించి కీలక బిల్లును ఎన్డీఏ ప్రభుత్వం బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నది. చూడండి, 5 సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన క్రిమినల్ కేసుల్లో అరెస్ట్ అయ్యి 30 రోజులు జైల్లో ఉంటే మంత్రులను 31వ రోజు పదవి నుంచి తొలగించే కీలక బిల్లును ఎన్డీఏ ప్రభుత్వము బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టనున్నది. చూడండి, ఈ బిల్లు మంచిది. తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఏ రాష్ట్రంలో అయినా సరే మంచి ఉద్దేశంతో పెట్టి ఈ బిల్లు మంచిదే. కానీ మన వాళ్ళను వదిలేసి ప్రతిపక్ష వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ కేసులు పెడితే అది మళ్ళీ చెడ్డదవుతుంది. కాబట్టి ఈ బిల్లు చాలా మంచిది. ఎందుకంటే తీవ్రమైన కేసులు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, సీఎంలు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది ఏం లేదు. జైల్లో ఉండి వచ్చినా కూడా మళ్ళీ సీఎం పదవి వాళ్ళ పదవి వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఇది బిల్లు చాలా మంచి బిల్లు. ఇది కానీ అమలు చేస్తే చాలామంది క్రిమినల్ మైండ్ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, సీఎంలు కానీ అందరికి కూడా ఇది చెక్కు పెట్టే విధంగా ఉంటుంది. కేంద్రంలో ప్రధానమంత్రితో సహా మంత్రులంతా, రాష్ట్రంలో ముఖ్యమంత్రితో సహా మంత్రులంతా ఈ బిల్లు పరిధిలోకి వస్తారు. మంత్రిమండలి ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలను వర్తించే విధంగా బిల్లును రూపొందించారు. నేరారోపణలతో అరెస్ట్ అయిన మంత్రులు రాజీనామా చేయాలని ఏ చట్టంలో, రాజ్యాంగ నిబంధనలో లేదు. కానీ రాజీనామా చేయడం సాంప్రదాయంగా వస్తుంది. ఢిల్లీ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ గత ఏడాది మద్యం కుంభకోణంలో అరెస్టైన కేజ్రీవాల్ తొలిసారిగా ఈ సాంప్రదాయాన్ని ఉల్లంఘించారు. జైలు నుంచే ప్రభుత్వ పాలన చేసేందుకు ప్రయత్నించి సుప్రీంకోర్టు చేతులను చీవాట్లు తిన్నారు. తమిళనాడులో అరెస్ట్ అయిన మంత్రి సెంధిల్ బాలాజీ విషయంలో సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కావద్దనే ఉద్దేశంతో చూడండి ఈ బిల్లును ప్రవేశపెడుతున్నారండి. ఇది ఏమంటే కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగానే ఈ బిల్లు తెస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడానికి సాధ్యం కాని విపక్ష సీఎంలను తొలగించి అక్కడ అధికారాన్ని చేజిక్కించుకునే కుట్ర అని కాంగ్రెస్ ప్రభుత్వము విమర్శిస్తుంది. బిల్లు ప్రవేశపెడితేనేమో ఇట్లా, ప్రవేశపెట్టకపోతేనేమో అవినీతి మంత్రులను పట్టించుకోరా అనేది జరుగుతుంది. బిల్లు ఇప్పుడు పార్లమెంటులో బిల్లు పెడుతామంటే కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే ఈ కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు చేసే కుట్రలో భాగంగా ఈ బిల్లు తెస్తున్నారనేది కూడా కాంగ్రెస్ అంటుంది. మరి ఈ బిల్లు మంచిది ఉద్దేశమే, కానీ దీన్ని విపక్ష వాళ్లకు ఉపయోగిస్తే వాళ్ళు నష్టపోతారనేది కూడా కాంగ్రెస్ చెబుతుంది. కేంద్ర ప్రభుత్వం తాజా బిల్లును తీసుకొస్తుందని భావిస్తున్నారు. కేంద్ర మంత్రి అమిత్ షా బుధవారం ఈ మూడు బిల్లులను లోక్సభలో ప్రవేశపెడతారు. 130వ రాజ్యాంగ సవరణ బిల్లు, కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు, మూడు బిల్లులు అరెస్ట్ అయిన మంత్రులను తొలగించేందుకు ఉద్దేశించినవే. మొదటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినవి కాగా, రెండోది కేంద్ర పాలిత ప్రాంతాలది, మూడోది జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి సంబంధించినది. ఈ మూడు బిల్లును పార్లమెంట్లో సంయుక్త కమిటీ పరిశీలనకు పంపాలని అమిత్ షా తీర్మానాన్ని కూడా ప్రవేశపెడతారు. ఈ బిల్లుల ప్రకారం వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉన్న మంత్రి రాజీనామా చేయకపోతే 31వ రోజు ఆటోమేటిక్గా తన పదవి రద్దవుతుంది. అయితే ఈ నేరం 5 సంవత్సరాలు అంతకు మించి శిక్ష పడే అర్హత ఉన్న నేరంపైనే ఉండాలి. ఏకంగా ప్రధానమంత్రి పదవిని చేయబోయే చట్టం పరిధిలో తీసుకురావడం చర్చనీయంగా మారింది. చూడండి, ప్రధానమంత్రి అయినా, సీఎం అయినా, మంత్రులైనా ఎవరైనా సరే 5 సంవత్సరాలు శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అయ్యి 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు ఆటోమేటిక్గా అతని పదవి పోతుంది. ఇది రాజ్యాంగం. ఈ బిల్లు పాస్ అయితే ఇది అందరికి కూడా వర్తిస్తుంది. ప్రధానమంత్రి అయినా సరే, సీఎం అయినా సరే, మంత్రులైనా సరే, కేంద్ర రాష్ట్రాల మంత్రులైనా సరే ఇది పెడుతుందనేది మన పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడుతున్నారండి బుధవారము. ప్రభుత్వం ప్రకటించిన 3 బిల్లులను తప్పుడు కేసుల ద్వారా ముఖ్యమంత్రులు తొలగించి విపక్షాలను బలహీనం చేసే కుట్రలతో రూపొందించారని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా తప్పుడు కేసులు పెట్టించి విపక్ష ముఖ్యమంత్రులను జైలు పాలు చేసే కుట్రలో భాగంగా బిల్లులు తెస్తున్నారని మండిపడింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించలేని పరిస్థితుల్లో విపక్ష ముఖ్యమంత్రులను తొలగించడం ద్వారా అక్కడ అధికారాన్ని చేజిక్కుంటునే కుట్ర చేయడమే ఈ బిల్లుల ఉద్దేశమని కాంగ్రెస్ అధికార ప్రతినిధి అభిషేక్ సింఘ్వి అన్నారు. ఈ క్రమంలో అధికార పార్టీ ముఖ్యమంత్రిని ఒకరిని కూడా ముట్టుకోరని వ్యాఖ్యానించారు. ఈ మేరకు మంగళవారం రాత్రి ఆయన ట్వీట్ చేశారు. రాహుల్ గాంధీ ఓటు అధికార యాత్ర నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఈ బిల్లులు తీసుకున్నారని కూడా అంటున్నారు. మరి ఈ బిల్లులు ఉద్దేశం మంచిదే. ఎందుకంటే 5 సంవత్సరాలు శిక్ష పడే ఎవరైనా సరే, సీఎం అయినా, పీఎం అయినా, మంత్రులైనా ఎవరైనా అరెస్ట్ అయితే 30 రోజులు జైల్లో ఉంటే 31వ రోజు వాళ్ళ పదవి పోతుంది. ఈ బిల్లు మంచిది. కానీ కాంగ్రెస్ ఏమంటుందంటే వాళ్ళ ముఖ్యమంత్రుల జోలికి పోరు, విపక్ష ముఖ్యమంత్రుల జోలికి పోయి కేంద్ర దర్యాప్తు సంస్థలతో కేసు పెట్టించి వాళ్ళ పదవులను పోగొట్టడానికి ఈ బిల్లు అని కాంగ్రెస్ అంటుంది. మరి ఈ బిల్లు పరిస్థితి ఏమి అనేది కూడా జనాలు ఆలోచిస్తున్నారు. ఇలాంటి బిల్లు రాజ్యాంగం అయితే రాజకీయ నాయకుల్లో కూడా భయం పుడుతుంది. ఈ బిల్లు వల్ల మంచే జరుగుతుంది అనేది కూడా మనం ఆశిద్దాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.